రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అత్యంత వివాదాస్పదమైన ఎన్నికల్లాగా మారిపోయినాయి. Because మేజర్గా చాలామంది పూర్తి స్థాయిలో ఎన్నికల కమిషన్ పైన విమర్శలు అనేవి ఏ తాటిలో చేసామో మనందరం చూసాం. ఎందుకు మీరు ఫామ్ ట్వంటీ అనేది అప్లోడ్ చేయలేదు? బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఇష్యూ, లేకపోతే విజయనగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీగా పోటీ చేసినటువంటి చంద్రశేఖర్ గారి ఇష్యూ, లేకపోతే ఇటువంటి వాళ్ళు డబ్బులు కట్టి సుప్రీంకోర్టు ఆదేశాల అనుసారం పూర్తి స్థాయిలో వీవీప్యాట్ స్లిప్పులు లెక్కేస్తారా ఇది అనుకుంటే ఎందుకు మీరు అట్టకాదు మాక్ పోలింగ్ నిర్వహిస్తామని చెప్పడం, ఇట్లా రకరకాల అంశాల మీద ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అత్యంత వివాదాస్పదమైనవి. ప్రతి ఒక్కరికి అనుమానాలు అయినాయి, చాలా తీవ్రతరంగా అంటే ఎంతో బలంగా ఉన్నాయి. చాలా మందిలో కూడా ఎన్నికలు ఏదో జరిగింది అనేది మాత్రం చాలా విమర్శలు ఎన్నికల కమిషన్ ఎదుర్కొంది. జనాల్లో కూడా అంతే బలంగా వాటి దానిపైన ఆరోపణలు ఉన్నాయి. ఫామ్ ట్వంటీ అనేది మనందరూ తెలుసు, ఎలక్షన్ అయిపోయి నలభై ఎనిమిది గంటలకో లేకపోతే రెండు మూడు రోజులకో లేకపోతే వారంలో అప్లోడ్ చేయాలి. కానీ ఫామ్ ట్వంటీ అనేది ఎన్నికలు అయిపోయాక వంద రోజుల తర్వాత బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పార్టీ మారుతానని ప్రకటించాక ఫామ్ ట్వంటీ అనేది ఎన్నికల కమిషన్ అనేది అప్లోడ్ చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ఎన్నికలు. మిగిలిన అన్ని స్టేట్లు ఫామ్ ట్వంటీ అప్లోడ్ చేసింది, మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం అప్లోడ్ చేయలేకపోయింది. దీన్ని మనం ఎలా తీసుకోవాలన్నా తీసుకోవచ్చు. తాజాగా ఆరా మస్తాన్ కూడా అదే చెప్పాడు. ఆరా మస్తాన్కి వాస్తవంగా చెప్పాలంటే క్రెడిబిలిటీ ఏ స్థాయిలో ఉందంటే తను ఏకైక ఎలక్షన్ తప్పింది ప్రిడిక్షన్లో మాత్రం నాకు తెలిసి ఇది ఈ ఎలక్షనే. Two thousand twenty four Andhra Pradesh election మాత్రం ఆరా మస్తాన్ మాత్రం తన ప్రిడిక్షన్లో మాత్రం తప్పాడు. ఎగ్జిట్ పోల్స్ లేకపోతే ప్రీ పోల్స్ ఇవన్నీ ఏదైనా కానీ ఫైనల్గా ఆరా మస్తాన్ మాత్రం తప్పడం అంటే ఆయన ఉద్దేశంలో తప్పలేదేమో అన్నట్టు బలంగా ఇంకా నమ్ముతూ ఉన్నాడు. ఎక్కడో ఏదో పొరపాటు జరిగిందని మాత్రం నమ్ముతూ ఉన్నాడు. కానీ తప్పాడు అని మాత్రం జనాల్లో మనం ఇంకా ఫైనల్ మాట్లాడుకోవాల్సింది కూడా మాట్లాడుకుంటాం. ఆయన ఒక ఇంటర్వ్యూలు ఇస్తూ ఆయన ఒక మాట అన్నాడు, ఫామ్ ట్వంటీ అనేది ఎందుకు అప్లోడ్ చేయలేదు, నేను క్వశ్చన్ చేస్తున్నాను, సమాధానం చెప్పాలి. ఖచ్చితంగా ఫామ్ ట్వంటీ అనేది ఎన్నికలు అయిపోయినాక నలభై ఎనిమిది గంటలు అప్లోడ్ చేయాలి. ఎందుకు వాళ్ళు వంద రోజుల తర్వాత అప్లోడ్ చేశారు, దీనికి మాత్రం క్వశ్చన్ సమాధానం చెప్పాలి. ఎందుకు అప్లోడ్ చేయలేకపోయారు? ఫామ్ ట్వంటీ వల్ల మనకి ఎక్కడ ఏ పోలింగ్ ఎంత జరిగింది, ఏ బూత్లు ఎంత, బూత్ లెవెల్ నుంచి మనం ఓటింగ్ ప్రక్రియను తీసుకురావచ్చు. కానీ ఇక్కడ అలా కాదు, వాళ్ళు ఫామ్ ట్వంటీ అని అప్లోడ్ చేయకుండా పూర్తి స్థాయిలో ఎప్పటికో అప్లోడ్ చేయడంతో అప్పటికే నీళ్ళు కమ్ముకున్న నీడలు అంటలా దాని మీద ఇష్టమైపోయింది చూడాలని. చాలామందికి ఇప్పుడు ఫామ్ ట్వంటీ అప్లోడ్ చేసినా అది లిస్ట్ ఓపెన్ చేసి చూడటానికి కూడా ఎందుకు ఇంకా అయిపోయింది దానికి అన్నట్టు తయారైపోయారు. అదే ఆ టైంలో చేసింది ఏదో చేసి మాట్లాడటానికి ఉండేది.